లక్ష్మీనరసింహస్వామినః యజమానస్య గోత్రోద్భవస్య आपका गोत्र बोलिए।
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
हरिदस्य गोत्रोद्भवस्य अरुण कुमार नामधेयस्य सविता नाम्न्याः सप्तदश चिरञ्जीव दत्तप्रसादनामधेयस्य स्वप्नाली नाम्न्याः चिरञ्जीव गौरां नामधेयस्य और है
హే భగవాన్, ఈనాటి ఈ ధనుర్మాస విశిష్ట సేవాంతర్గతమైనటువంటి పూజాంతర్గతంగా అవధారే కార్యక్రమంలో భాగంగా కాపింజల సంహితలో చెప్పబడ్డటువంటి ధనుర్మాస వైశిష్ట్యంలోని కొద్ది భాగాన్ని నీ ముందు ఉంచదలుచుకున్నాను, అవధరించవలసిందిగా కోరుతున్నాను.
कन्यकायाः हस्बैंड हस्बैंड का नाम राजेश नामधेयस्य उसका नाम दिव्या है, दिव्या है। हाँ, मम मन सह कुटुंबानां सर्वेषां कुटुंब प्राणिनां और है ये सर्वेषां कुटुंब प्राणिनां మన లక్ష్మీ నరసింహ దేవత సంపూర్ణ కరుణ కటాక్ష అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధి ద్వారా సమస్త దుష్ట అరిష్ట నివారణ ద్వారా సకల మనోకామన ఫల సిద్ధ్యర్థం తద్వారా భగవత్ సేవా తత్పరత సిద్ధ్యర్థం లక్ష్మీ నరసింహ దేవత ప్రీత్యర్థం దేవాలయే సంకల్పిత అభిషేకం
భగవాన్, పూర్వంలో శౌనకాది మహర్షులు అడిగినటువంటి ధనుర్మాస వైశిష్ట్యాన్ని గురించి సూత మహర్షి వివరిస్తూ, ఈ విషయాన్ని పూర్వంలో నారద మహర్షికి బ్రహ్మదేవుడు చెప్పాడు అంటూ ఈ ధనుర్మాసం యొక్క పూజా విధానాలు అసలు ఎప్పుడు చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి, ఏ విధంగా ఈ నెల రోజులు కూడా కేవలం పూజనే కాకుండా మిగిలినటువంటి యొక్క ఈ నెల రోజులు చేయాల్సినటువంటి యొక్క పనులు, పుణ్యకర్మలు మొదలైనటువంటివన్నీ కూడా, దాన ధర్మాలు అన్నీ కూడా, వాటన్నింటినీ కూడా వివరించాడు భగవంతుడు బ్రహ్మదేవుడు. ఈ విధంగా చెప్తూ ఆ తర్వాత మళ్ళీ చెప్తున్నాడు, ఓ నారద,
छोड़ो दोनों मिलाकर छोड़ दो यार। हाँ,
ఈ పూజ ఈ సమ ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నెల రోజులు కూడా భక్తి శ్రద్ధలతో కూడుకున్నటువంటి వాడి చేస్తుండాలి. ఏవం కృతా మహాపూజ సర్వదారిద్ర్యనాశిని సర్వసంపత్ప్రదా పుణ్య పుత్ర పౌత్ర ప్రదాయిని.
మన అస్య అభిషేకస్య ఉత్సవస్య నిష్పత్తౌ భవంతః ప్రాప్తిత మయా సుప్రసన్న ప్రకుర్వంతు అభిషేకం విధిపూర్వకం నమస్కరోమి.
ఈ నెల రోజులు కూడా పుణ్యకర్మలు పూజాదులు చేయడం అనేటువంటిది ఇది సమస్త దారిద్ర్యాన్ని నివారింపజేస్తుంది. నెల రోజు చేసేటువంటి సమస్త సంపత్తులు కలిగింపజేస్తుంది.
మీరు టికెట్ లేవు, जाके वहां बैठ जाइए।
అదేవిధంగా వంశాభివృద్ధి అయి పుత్ర పౌత్రాది ప్రదాన్ని కలిగింపజేస్తుంది.
అయిపోయింది. ఆనంద్ ఒక ఐదు నిమిషాలు తీర్థం ఇస్తారు, ప్రసాదం ఇస్తారు.
కనుక ఏమాత్రం సందేహం ఇది జరుగుతుంది, ఇది అవుతుందా కాదా అనే అవసరం లేదు, తప్పనిసరిగా నిస్సందేహంగా జరుగుతుంది, ఇది నేను చెప్తున్నాను అన్నాడు.
టికెట్ తీసుకుని లడ్డు ప్రసాదం ఇస్తారు, తీసుకో.
ఎందుకంటే మహర్షులు చెప్పినటువంటి కానీ భగవంతుడు చెప్పినటువంటి అసత్యాలు పలకరు. కనుక నేను చెప్పింది సత్యమైనటువంటిది. ఇది ప్రతి సంవత్సరము కూడా ఈ విధంగా నెల రోజులు ఈ చేస్తుండాలి. వర్షే వర్షేతు కర్తవ్యం ధనుర్మాస వ్రతం అన్నారు. పూజాయాం వర్తమానాయాం పుణ్యాత్మాతు దినే దినే ధనుర్మాస మాసస్య మాహాత్మ్యం శృణుయాద్ భక్తిపూర్వకం. పూజను భక్తిపూర్వకంగా చేస్తూ ఆ తర్వాత ధనుర్మాసం యొక్క మాహాత్మ్యం ఏమిటి అనే విషయాన్ని కూడా ఏ ఏ పురాణాల్లో ఏమేమి చెప్పబడ్డాయి, పెద్దవారు ఏం చెప్పారు, మహర్షులు ఏం చెప్పారు అనే విషయాన్ని కూడా అడిగి మరీ తెలుసుకోవాలి, వాటిని వినాలి. ఎందుకంటే సత్కథాశ్రవణం విష్ణోర్ భయరోగ వినాశనం.
ఈ కథాశ్రవణం వింటే ఏమొస్తుంది? పూజ చేసినా సరిపోతుంది కదా, ఇంకా కథలను వినడం అంటే కాదు. శ్రవణం విష్ణోస్వర యొక్క కథాశ్రవణం అనేది భయరోగ వినాశనం, భయాన్ని రోగాల్ని అన్నిటినీ నివారింపజేస్తుంది. అజ్ఞాన తిమిరాంధానం, అజ్ఞానంలో కొట్టుమిట్టాడేటువంటి వారికి అందరికి కూడా ఇది ఈ దా ఇదంతా కూడా దీపం. అంధకారంలో దీపం ఎట్లానో ఈ అజ్ఞానం కొట్టుపోయేటువంటి వాడి జ్ఞానం అనేటువంటి దీపాన్ని కలిగింపజేస్తుంది. దాంట్లో భాగవతంలో ఒక మాట వస్తుంది, తవ కథామృతం తప్త జీవనం కవిభిరీడితం కల్మషాపహం శ్రవణమంగళం శ్రీమదాననం భువి గృణంతి భూరిదా జనా అంటూ గోపికలు ఆ భగవంతుణ్ణి స్తుతిస్తూ, ఏ భగవన్ నీ కథాశ్రవణం అనేది అది మంగళప్రదమైనటువంటి తవ కథామృతం తప్త జీవనం, ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారందరికీ కూడా జీవనాన్ని కలిగింపజేస్తుంది. అటానే శ్రవణ మంగళం, వినగానే మంగళాన్ని కలిగింపజేసేటువంటిది. శ్రీమత్ ఆనందం, సమస్త సంపదకు మంగళాలకు శుభాలకు కళ్యాణ పరంపరాలకు కూడా వాళ్ళందరూ కూడా అందరూ కూడా శుభాన్ని కలిగింపజేసేటువంటిది. కనుక దీని గురించి అనేకులు కూడా మహర్షులందరూ కూడా నీ యొక్క స్తుతి చేస్తూ ఉంటారు అన్నారు. నవవిధ భక్తుల్లో కూడా శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అనేటువంటి తొమ్మిది విధాల భక్తుల్ని ప్రహ్లాదుడు చెప్తాడు భాగవతంలో. దాంట్లో మొట్టమొదటి శ్రవణం, వినగానే మనకు మంగళాన్ని కలిగింపజేస్తుంది, శుభాన్ని కలిగింపజేస్తుంది, భక్తిని ప్రవృద్ధింపజేస్తుంది. కనుక కథాశ్రవణం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. అజ్ఞానాన్ని తొలగిపోయి మనలో ఉన్న అనేకమైన సమస్యలు వాటన్నిటి నివారింపజేస్తుంటుంది. మహాపాతకాలు శైలముల వంటి పర్వతాల వలె ఉన్నటువంటి మనం చేసినటువంటి పాతకాలన్నీ కూడా వాటన్నిటిని కూడా ఇది వజ్రాయుధంలాగా మొత్తం వాటన్నిటిని ధ్వంసం చేస్తూ ఉంటుంది. కనుక ఎవరైతే ఈ కథను వింటుంటారో కథ వారందరికీ కూడా మనుష్యలోకంలో నిజానికి వారే వైష్ణవులు అన్నారు. విష్ణు భక్తి పరాయణ వాళ్ళందరూ కూడా వైష్ణవులుగా చెప్పబడుతుంటారు. కనుక వీళ్ళందరూ కూడా వైష్ణవులు, దీనికి సంప్రదాయం లేదు. ఎవరైతే ఈ హరికథను వింటుంటారో వారందరూ కూడా తేషాం పాదరజస్య అని వాళ్ళు పరమ భాగవతోత్తములవుతుంటారు. కనుక వాళ్ళు నడిచిన చోట మొత్తం సర్వం కూడా ఒక పవిత్రమైనటువంటి ప్రదేశం. వాళ్ళ దుమ్ము అంటే భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పాద ధూళి తాకితే చాలు అదంతా కూడా ఒక పవిత్రమైన ప్రదేశంగా అని మహర్షి చెప్తుంటారు. కనుక ఎవరెవరైతే అభివృద్ధిని కోరుకుంటారో, మంగళాన్ని కోరుకుంటారో వాళ్ళందరూ కూడా భగవంతుని యొక్క కథాశ్రవణం అనేది ధనుర్మాస పూజన తర్వాత దీన్ని వినాలని చెప్పి ఆ నారద మహర్షికి బ్రహ్మదేవుడు చెప్పిన విషయాన్ని శౌనకాది మహర్షి సూత మహర్షి చెప్పాడు. ఓం స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లక్ష్మీ హృదయకంజాత భానవే భానుభానవే శ్రీమద్ధర్మపురీశాయ శ్రీనృసింహాయ మంగళం. స్వస్తి.
పర్యా.